లండన్లోని ఓవల్ మైదానంలో జరిగిన ఐదో టెస్టు మ్యాచ్లో భారత క్రికెట్ జట్టు చరిత్ర సృష్టించింది. కోట్లాది భారతీయుల అభిమానుల ఆశలను మోస్తూ mohammedsiraj, prasidhkrishnaలు బంతితో అద్భుతాలు చేశారు. ఇది కేవలం మ్యాచ్ కాదు, క్రికెట్ చరిత్రలో ఓ అనూహ్యమైన అధ్యాయం. ఐదవ రోజు ఉదయం ఇంగ్లాండ్కు విజయం కోసం ముప్పై ఐదు పరుగులు కావాలి. భారత్కు నాలుగు వికెట్లు. ఒక్కొక్క బంతి ఒత్తిడి, ఒక్కొక్క పరుగు ఉత్కంఠ. కానీ సిరాజ్ వచ్చాడు, బంతితో మాయాజాలం చేశాడు. ఐదు కీలక వికెట్లు పడగొట్టి ఇంగ్లాండ్ను మూడు వందల అరవై ఎనిమిది పరుగులకే కుప్పకూల్చాడు. భారత్కు ఆరు పరుగుల తేడాతో నాటకీయ విజయం. సిరాజ్ ఒక్కడే కాదు, ప్రసిద్ధ్ కృష్ణ కూడా రెండు ఇన్నింగ్స్లోనూ నాలుగేసి వికెట్లు తీసి సత్తా చాటాడు. మొదటి ఇన్నింగ్స్లో సిరాజ్ నాలుగు వికెట్లు, రెండో ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు. ఈ ఇద్దరు బౌలర్లు భారత్ను గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు. భారత్ ఇంగ్లాండ్ ముందు మూడు వందల డెబ్బై నాలుగు పరుగుల భారీ లక్ష్యాన్ని ఉంచింది. ఇంగ్లాండ్ చివరి వరకు పోరాడింది, కానీ మన బౌలర్ల మంత్రం ముందు వాళ్ళ చేష్టలు కాలేదు. ఈ విజయంతో అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ రెండు రెండుతో సమం అయ్యింది. ఈ మ్యాచ్లో సిరాజ్, ప్రసిద్ధులు కేవలం బౌలింగ్ చేయలేదు, భారత క్రికెట్ అభిమానుల గుండెల్లో గర్వం నింపారు. ఇది టీం ఇండియా స్ఫూర్తి, ఆత్మవిశ్వాసం, విజయం.